ఈరోజు పెళ్లి చేసుకోవడానికి ఒక వేదిక చర్చి. ఈరోజు పెళ్లి చూపులకు ఒక వేదిక చర్చి. చర్చికి రా చూపిస్తా అమ్మాయిని, చర్చికి రా అబ్బాయిని చూపిస్తా. ఈరోజు పోతే ఒక బరియల్ గ్రౌండ్ కావాలి కాబట్టి చర్చి. నేను సత్యాలే మాట్లాడుతున్నాను, అందుకోసం కాదు church. Church is not for you. You are the church. You are for the world, for the sake of God. This is your purpose. నీకోసం సంఘం లేదు, నువ్వే సంఘం. లోకం కోసం సంఘం. మీరు లోకమునకు ఉప్పు, మీరు లోకమునకు వెలుగు. మీరు లోకమనే చీకటి నుంచి నేను తెచ్చుకున్నాను లోపలికి మిమ్మల్ని, నా వెలుగులోకి. ఎందుకంటే నా వెలుగుని మీరు అక్కడ ప్రసరిస్తారని, మీరు లోకానికి చూపిస్తారని, నా గుణాతిశయాల్ని మీరు ప్రచారం చేస్తారని. For this the church exists. 44 years. Have you represented Christ enough? Have you represented Christ as and as you ought to represent him? ఆయన్ను చూపించాల్సిన రీతిలో తమరు ఆయన్ని చూపించారా ఈ లోకానికి? ఈ చుట్టుపక్కలంతా అన్యులు ఉన్నారు, ఇతర మత విశ్వాసులు ఉన్నారు. మీరేమాత్రం చూపించారు వాళ్ళకి మీ ప్రేమను, మీ పవిత్రతను? ఒకవేళ చూపించకపోతే, మీ ఉనికి అన్యలోకానికి తెలియకపోతే, what for you are here? ఎందుకు ఇక్కడ మీరున్నారు? ఇక్కడ నాకు చాలా ఇన్ని స్క్వేర్ యార్డ్స్ స్థలం దొరికిందని మీరు గర్విస్తున్నారా? ఇక్కడ ఇంతమంది కూర్చోవడానికి నాకు 2 అంతస్తులు ఉన్నాయని మీరు గర్విస్తున్నారా? No, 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 you should not be. ఉప్పును చూడండి. ఉప్పు మీరు పప్పులో కలపండి, పచ్చడిలో కలపండి, కూరలో కలపండి, అది మీకు కనపడదు, మీ కంటికి కనపడదు, అది మమేకమైపోతుంది. కానీ మీరు చేతిలో వేసి నాకండి ఒక చుక్క, ఫస్ట్ తెలిసేది ఏంటంటే ఉప్పే. యేసుప్రభు చెప్పారు, నేను లోకంలోనికి వీరిని పంపుచున్నాను, నువ్వు నన్ను లోకంలోకి పంపినట్టు. వీరు లోక సంబంధులు కారు, కానీ లోకంలోకి పంపుచున్నాను. ఎంతమంది చుట్టుపక్కల వాళ్ళతో మీరు మాట్లాడుంటారు చెప్పులు వేసుకొని వెళ్ళిపోయేటప్పుడు? ఎన్నిసార్లు చుట్టుపక్కల వాళ్ళని మీరు లోపలికి పిలిచి భోజనం పెట్టుంటారు మనసారా, ప్రేమపూర్వకంగా? ఎప్పుడైనా ఒక ఆత్మీయ సమ్మేళనం ఈ చుట్టుపక్కల వాళ్ళతో మీరు చేశారా? ఏది మీ క్రైస్తవ ప్రేమ? What for 44 years sir?
మీరు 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 విందు చేసుకోవడానికా? మీరే కేక్ కట్ చేసుకొని, మీరే ముఖానికి పూసుకొని, మీరే నోట్లో తినిపించుకొని, is that selfish or Christ our Lord? ఆయన శిలువలో చనిపోయినప్పుడు మీకోసం నా కోసమే చనిపోయాడా? నీళ్ళ కోసం కూడా చనిపోయాడా? అందరి కోసం చనిపోయాడు. ఆయన మన పాపముల నిమిత్తమే కాదు, లోకమంతటి పాపము నిమిత్తము శాంతికరమై ఉన్నాడు, ప్రాయశ్చిత్తమై ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక 2:2లో రాయబడిన మాటలు ఇవి. మనం ఆయన్ని చూపించాలి. మనం లోకంతో మమేకం అవ్వాలి, కానీ మనం లోకంలో కలిసిపోకూడదు. మన లోకస్తులతో కలిసిమెలిసి తిరగాలి, కానీ మనం లోకంలో కలిసిపోకూడదు. ఉప్పు మమేకమవుతుంది, కానీ దాని ఉనికిని చాటుతుంది. ఉప్పు ఏం చేస్తుంది సార్? చెడిపోకుండా కాపాడుతుంది. పాత రోజుల్లో రెఫ్రిజిరేటర్స్ లేనప్పుడు ఏం చేసేవాళ్ళు? ఉప్పు దట్టించి ఎండబెట్టి డబ్బాలో వేసుకుని తర్వాత తినేవాళ్ళు వండుకొని. ఉప్పు ఏం చేస్తుంది? చెడిపోకుండా కాపాడుతుంది. చుట్టూ ఉన్న సమాజం చెడిపోకుండా కాపాడేది ఏమిటి? It is the church. వెలుగేం చేస్తుంది? దారి చూపిస్తుంది. లోకానికి దారి చూపించాల్సింది ఏమిటి? It is the church. ఎప్పుడు సాధ్యమవుతుంది ఇది? నిజమైన వెలుగైన ఆయనకు మనం హత్తుకొని ఉన్నప్పుడు, ఆయన వెలుగులో మనం జీవించినప్పుడు ఆయన గుణాతిశయాలను మనం ప్రచురం చేయగలుగుతాం. For that church exist. సంఘం అంటే 4 కార్యక్రమాలు కాదు సార్, ఒక 6 ప్రేమ విందులు కాదు. సంఘం అంటే ఇక్కడ టాలెంట్స్ ప్రదర్శించుకోవడం కాదు, శాలువాలు కప్పుకోవడమో లేకపోతే ఇంకేదో ఇంకేదో చేసుకోవడం కాదు సంఘం అంటే. The very purpose and the responsibility of the church is outside of the church. సంఘం బయట మీ బాధ్యత ఉంది, సంఘం బయట మీ పని ఉంది. అందుకోసమే మీరు పుట్టారు క్రీస్తులో, అందుకోసమే మీరు క్రీస్తులో బ్రతుకుతున్నారు, అందుకోసమే మీరు 44 సంవత్సరాలకి ఇక్కడ ఉన్నారు. If this is not achieved, you are not a church. నా మాటలు కఠినంగా ఉండొచ్చు, బట్ ఇవి సత్యాలు.